అందరికీ నమస్కారం. వైసీపీ ఓడిపోయింది, టీడీపీ గెలిచింది. టీడీపీ గెలిచిందంటేనే ప్రజలు గెలిచారు, వైసీపీ ఓడిపోయిందంటే అక్రమం ఓడిపోయింది. సహజంగా అందరూ గెలవరు, అందరూ ఓడిపోరు. సరే, తప్పులు చేశాం, సరిదిద్దుకుంటాం, ఈసారైనా మాకు అవకాశం ఇవ్వమని అడగటం వేరు. రెండు రోజులు అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత మేము ఎంత తెలుస్తాం, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరించడం వేరు. ఇంకా మతం దగ్గర, ఎందుకంటే స్కాముల్లో కాంగ్రెస్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి నిన్నటిదాకా చేసిన స్కాములు ఒక ఎత్తు అయితే, గత ఐదు సంవత్సరాలు చేసిన స్కాములు అంతకంటే వేరేట్లు ఎక్కువ. అట్లా డబ్బు సంపాదించి గోడౌన్లో పెట్టి బంకర్లో పెట్టి ఏం చేసైనా సరే గలిబిలి చేద్దామనే ఆలోచనలో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అందుట్లో ఎక్కువగా ముఖ్యంగా ఎస్సీలు మాలా మాదిగలు అడ్డం పెట్టుకొని ఏం చేయాలో చేస్తున్నాడు. మంచి చేయబాకు, చెడు మాత్రం చేయొద్దు, కానీ చెడు ఎక్కువ చేయి మంచి తక్కువ చేయని సిద్ధాంతంలో ఉన్నాడు ఆయన. పైగా మనం ఇంకోటి ఇంకోటి అయితే మాట్లాడు, బైబిల్ తీసుకుంటాడు. వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ కుటుంబం మొత్తం బైబిల్. బైబిల్ జోలికి పోయి నువ్వు చేసే శాస్త్రాలు ఏంటంటే, అయితే ఒక మాట అంటాడు ఆయన, పైన దేవుడు ఉన్నాడు, కింద మీరు దేవుడు చూసే నీకు పదకొండు సీట్లు ఇచ్చాడు, ఇంకా ఆయన నీ బుద్ధి రాలా. పైగా నువ్వేం చేస్తున్నావయ్యా, ఎస్సీలు నా ఎస్సీలు నా బావంతులు మేనమావని, నా ఎస్సీలు నా బీసీలు అంటావు. నువ్వు నీ సామాజిక వర్గం వాళ్ళు పది పదిహేను మంది సిండికేట్ ఏర్పాటు చేసి వేలాది కోట్లు లక్షలాది కోట్లు బంకర్లో పెట్టుకున్నావు. నువ్వు బలి చేసిన ఎవరిని? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, వాళ్ళంతా దళితులు, ఎస్సీలు కూడా. వాళ్ళు జైల్లో మొగ్గుతున్నారు. వీళ్ళు బ్రహ్మాండంగా జైలు నుంచి లక్షలు ఖర్చు పెట్టి బెయిల్ తీసుకుని బయట తిరుగుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు బైబిల్ చదువుతున్నావు కాబట్టి దాంట్లో వందలో తొంభై తొమ్మిది పర్సెంట్ కాబట్టి ఒక పర్సెంట్ అన్నా న్యాయం చేయి. బైబిల్ జోలికి పోతే శాపం, ఆల్రెడీ నీకు శాపగ్రస్తులు అయ్యావు నువ్వు ఇప్పుడు. అట్టనే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే, మహానుభావుడు భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త, అట్టడుగు వర్గాల నుంచి పైకి వచ్చి విదేశాల్లో కూడా గొప్ప పేరు తెచ్చుకున్న నాయకుడు బొమ్మ తగలబెట్టాడు. ఆ తగలబెట్టడం కూడా ఎవరు తగలబెట్టారయ్యా? వేరే వాళ్ళు తగలబెట్టలా. ఒక హరిజనుడు, ఒక ఎస్సీ సర్పంచ్, వైసీపీ సర్పంచ్. నువ్వు అతన్ని పావుగా చేసి బొమ్మ తగలబెట్టిన అతను కాదు, నువ్వు తగలబెట్టావు. అసలు అరెస్ట్ చేయాల్సిన జగన్మోహన్ రెడ్డిని, జైల్లో పెట్టాల్సిన జగన్మోహన్ రెడ్డిని. మనోళ్ళకి ఇంకా బుద్ధి రాలా, జైల్లో పోతున్న బుద్ధి రాలా, పెడరెక్కలు ఎరగదీసిన బుద్ధి రాట్లా, అప్పులు పాలు చేసిన బుద్ధి రాట్లా, జైల్లో పెట్టించిన బుద్ధి రాట్లా. ఉదాహరణకి ఇద్దరు, ఒక ఎంపీ, మా మాజీ బాపట్ల ఎంపీ, వాడు ఒకడు బోరుగడ్డ అనిల్ గాడు. వాడి బుద్ధి జ్ఞానం ఏమైనా చదువుకున్నారా? మనోళ్ళకి ఏంటంటే నా అనుభవంలో చదువు రానప్పుడు పెద్దలు చెబితే వినేవాళ్ళు. ఇప్పుడు చదువు పెంచిన తర్వాత మరీ ఈ ఫోన్ వచ్చిన తర్వాత ఎట్లా పడితే అట్లా విచ్చలు ప్రవర్తన ఉంది. కాబట్టి ఏం మాట్లాడుతుంది అర్థం కాల. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జడా శ్రావణ్ అని చెప్పి ఒక మాజీ జడ్జి గారు, వారు ఏం మాట్లాడుతున్నారు ఏంది అర్థం కాదు. కోటేసుకుంటాడు, వెనక అంబేద్కర్ బొమ్మ ఉంది. ఆయన సిద్ధాంతం ఏంది అంటే, ఒక దళితుడు ఒక ఎస్సీ దెబ్బతింటే వేరే పార్టీ వాళ్ళైతే మీరు ఖండించరా? ఏం చేస్తున్నారు మీరు? ఒక వైసీపీ వాడు మీద దాడి చేస్తే మీరు ఖండిస్తారా, మాట్లాడతారా? నోరు పెగలదా? ఏడి తన పేరేంటి మన
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు ఆదేశాల ప్రకారం చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ గల కారణం, ఇటీవల చిత్తూరు జిల్లా వెదురుకుప్పం దేవళంపేట గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది. ఈ విగ్రహాన్ని తగలబెట్టింది కూడా వైసీపీ నాయకులే. వైసీపీ నాయకులు తగలబెట్టి ఆ బురదను తెలుగుదేశం పార్టీ మీద వేయడానికి ప్రయత్నం చేశారు. కానీ సీసీ కెమెరాల ద్వారా, కాల్ లిస్ట్ ద్వారా బయట తీసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మన తాడేపల్లి కొంపలో ఉన్నటువంటి సైకో జగన్ డైరెక్షన్లోనే జరిగింది. అది అందరికీ తెలుసు. ఈ దళితుల మధ్య, ఈ కుల మతాల మధ్య చిచ్చు పెట్టడానికే ఈ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన కుయుక్తులు ఇవి. ఇవన్నీ ప్రజలు గమనించాలి. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జ జగ జనాలంతా కూడా భయభ్రాంతులుగా బ్రతికారు. బయటికి రావడానికి కూడా భయపడ్డారు. ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి దళితుల మీద దాడులను ఖండించకుండా మౌనం వహించిన నాయకులంతా కూడా ఎటుపోయారు? అంబేద్కర్ విగ్రహాలు నిప్పు పెడితే మాట్లాడరా? ఈరోజు ఈ సైకో జగన్ వైజాగ్ పర్యటన పర్యటన చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? హాస్పిటల్ని సందర్శించడానికి. ఒక దళితుడైన డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగినందుకే అతన్ని హింసించి చిత్రహింసలు చేసి చంపేశారు. అట్లాంటి సైకో వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో దళితులపై శిరోమరణం చే శిరోమరణం చేయడం జరిగింది. అప్పుడు మాట్లాడాల, అప్పుడు భయభ్రాంతులు చేశారు. డ్రైవర్ని, దళితుడైన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేయడం జరిగింది. వైసీపీ చేసే కుయుక్తులు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ ప్రజలు మీరు గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ ప్రభుత్వంలో ప్రజలు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఇలాంటి టైంలో, ప్రశాంతంగా బతుకుతున్న టైంలో ఈ సైకో జగన్ చేసే కుయుక్తులు.
దళితుల మధ్య కానీ కులమతాల మధ్య కానీ చిచ్చు పెట్టి అల్లర్లు సృష్టించి ఏదో మెప్పు పొందాలని చూస్తున్నాడు. ఇలాంటి వ్యక్తిని మన దేశ బహిష్కరణ చేయాలి. ఎందుకంటే అతని ఆలోచనలన్నీ కూడా కుటుంబాన్ని కూడా ఇది చేసుకోలేని మనిషి మన రాష్ట్రానికి ఏం చేస్తాడు? చేయలేని మతిస్థిమితం ఉన్న మనిషి కాబట్టి అతన్ని దేశ బహిష్కరణ చేయాలి. ఈ నిప్పు పెట్టిన గోవిందయ్యను అతనితో పాటు ఉన్నటువంటి వైసీపీ నాయకులందరినీ కూడా కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ తెలియపరుస్తున్నాను.
నమస్కారం. ఇటీవల చిత్తూరు జిల్లాలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఒక వైసీపీ సర్పంచ్ నిప్పు పెట్టి ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా నిప్పు పెట్టింది వైసీపీ సర్పంచ్ అయినప్పటికీ దీని కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నుంచి మన రాష్ట్రాన్ని ఐదేళ్ల పాటు అరాచకంగా పరిపాలించినటువంటి ఒక సైకో జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగిందనేది వాస్తవం. ఇదేదో గుడ్డగాల్చి నెత్తినేసే విధంగా చెప్తున్న మాట అయితే కాదు. ఎందుకంటే దళితుల్ని వాడుకోవటం, దళితుల్ని ఆడుకోవటం జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. డిక్షనరీ ప్రకారం దళితులు అంటే అర్థం విసిరివేయబడ్డ, దూరంగా నెట్టివేయబడ్డ, అంటే సమాజంలో వాళ్ళకి సరైన అవకాశాలు కల్పించక దూరం చేసిన వాళ్ళని అర్థమైతే, జగన్మోహన్ రెడ్డి డిక్షనరీలో మాత్రం దళితులు అంటే అర్థం ఓట్లు, దండిగా ఓట్లు.
జరుగుతుంది ఎక్కడ ఏమంటా
దళితుల్ని పేద, బడుగు, బలహీన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్ని కేవలం ఓట్లుగా చూసే వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది.
ఎక్కడ?
గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ప్రజలందరూ చూసే ఉంటారు. ఒక ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ సుధాకర్ ఎంతో కష్టపడి ఒక ఉన్నత విద్యావంతుడు, ఒక మేధావి డాక్టర్ అయ్యి కోవిడ్ టైంలో మాస్కులు సరిగా సప్లై చేయట్లేదని అడిగి అడిగినందుకు అతన్ని చివరికి పిచ్చివాణ్ణి చేసింది గత వైసీపీ ప్రభుత్వం. అతని పెడరెక్కలు విరిచి రోడ్డుకి ఈడ్చారు డాక్టర్ సుధాకర్ గారిని. ఇలాంటి ఇష్యూలు గత వైసీపీ ప్రభుత్వంలో కోకొల్లలు జరిగినాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఇలాంటి కుయుక్తులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది అలవాటు జగన్మోహన్ రెడ్డికి. ఎక్కడో అంబేద్కర్ గారి విగ్రహం ఎందుకు కాల్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే దాని లెక్కలు దానికి ఉంటాయి జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి ఇద్దరు సొంత చెల్లెల్ని రోడ్డుకి లాగాడు ఆస్తి కోసం, సొంత బాబాయిని చంపించాడు. ఇవన్నీ చేసిన వ్యక్తికి మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహం తగలబెట్టించి ఈ రాష్ట్రంలో గొడవలు చేయడం అనేది అసలు సింపుల్గా చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ గారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి అనే ఒక దుర్మార్గుడు రాక్షసుల్లా ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నామంటే, దళిత వర్గాలని అడ్డం పెట్టుకొని అల్లర్లు సృష్టించి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలనే ఒక సంకల్పంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఒక సైకోలా వ్యవహరిస్తున్న ఇలాంటి దుర్మార్గుడిని దళితులు సత్తా ఏంటో చూపించి పదకొండు సీట్లకు పడేశారు. గతంలో అధికారం దళితులే గతంలో అధికారం ఇస్తే దళితులని వందల మందిని పొట్టన పెట్టుకొని ఎన్నో మంది ఎంతో మందిని విచక్షణ రహితంగా దాడులు చేయించి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా, రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసి విచక్షణ రహితంగా చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడిని మరలా ఇప్పుడు మన దళితులందరూ కలిసి పదకొండు సీట్లకు పడేస్తే మరలా కొంతమంది కొంతమంది దళితులను అడ్డం పెట్టుకొని అల్లర్లు సృష్టించే విధంగా రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు అంటూ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తొత్తుగా మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి చేసే అల్లర్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ కులాల మధ్య, మతాల మధ్య అల్లర్లు సృష్టించడానికి ఒక యంత్రాంగాన్ని ఉపయోగించుకొని చేస్తున్న ఈ దుర్మార్గుడు రాక్షసుడిని జగన్మోహన్ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధించి ఇలాంటి వాడిని ఉరిశిక్ష విధించినా తప్పులేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం చిత్తూరులో అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టించి, ఆ నిప్పు వైసీపీ సర్పంచ్ చేత నిప్పు పెట్టించి అల్లర్లు సృష్టించి దళిత దళితులపై హిందువులపై అల్లర్లు సృష్టించి దగాదులు పెట్టి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి ఒక సైకోలా ఆనందం పొందాలనే ఆలోచనతో ఇలాంటి పనులు చేశాడు. ఇలాంటి దుర్మార్గుల్ని సొసైటీలో తిరగనీయకుండా, ఇలాంటి వారి పక్కన దళితులే కాదు అసలు మనుషులే తిరగకుండా ఇతన్ని రాష్ట్రం నుంచి వెలివేసి రాష్ట్రంలో నుంచి రాని రాష్ట్రాల్లోకి రానికుండా ఇరవై నాలుగు గంటలు కర్ఫ్యూ విధించిన విధంగా జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్లో తిరగనీయకుండా చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మన్నవించుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి మెతక వైఖరి వల్ల కొంతమంది ఎన్నో అత్యుత్సాహంగా మాట్లాడటం అన్నీ జరుగుతుంది. కానీ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేసేది ఒక్క చంద్రబాబు నాయుడు గారే. కూటమి ప్రభుత్వంలోనే దళితులు సంతోషంగా ఉండాలనడానికి సభాముఖం తెలియజేస్తున్నాం. దళితుల మీద కానీ, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహాల మీద కానీ ఏ దాడులు జరిగినా చూస్తూ ఊరుకో జగన్మోహన్ రెడ్డి. నీ ఇంటి ముట్ట నీ ఇంటిని ముట్టడిస్తాం, నీ ఇంటి ముందు ధర్నా చేసి నిన్ను ఈ రాష్ట్రం వదిలి వెళ్ళే వరకు తరిమి కొడతామని తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థమవుతానే ఉంది. తాడేపల్లి ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లోనే చిత్తూరు జిల్లాలోని దేవరంకుప్పం మండలంలోని వెదురుకుప్పం మండలంలోని దేవరంపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం జరిగినది. ఈ విషయానికి వస్తే ఈ కుట్రలో వైసీపీ సర్పంచ్ గోవిందయ్య భాగం ఎంతైనా ఉంది. వారి అనుచరులతో గోవిందయ్య ఎస్సీలో వివాదం కల్పించడానికే అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టడం జరిగినది. ఈ రకంగా చూస్తే గతంలో ఎస్సీల్ని ఎంతగా వాడుకున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సర్పంచి మరి విగ్రహానికి నిప్పు పెట్టిన సీసీ కెమెరాలు, సెల్ రిపోర్ట్లు, మరి సాక్ష్యాధారాలు ఉన్నా సరే ఇంతమట్టికి జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పకపోవటం అనేది ఎంత దారుణమైన చర్యో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అవగాహన చేసుకోవాలి. మరి బిఆర్ అంబేద్కర్ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా కేంద్రంలో ఉన్న సమయం, అలానే భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ముప్పై రెండు డిగ్రీలు చదివి ప్రపంచ మేధావిగా పేరు పొందితే ఆ మేధావిని గౌరవించిన తెలుగుదేశం పార్టీ విదేశీ విద్యోన్నత పథకాన్ని బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టి మరి దళితులకు అమెరికా, జర్మనీ అలా ఇతర దేశాలు పోవటానికి అంబేద్కర్ గారి పేరుని ఎంతో ఉన్నతంగా ఉంచితే మరి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి విద్యోన్నతి పథకాన్ని తీసేసి జ జగన్ విద్యోన్నత పథకాన్ని పెట్టుకున్నాడు. అంటే దళితుల ఆరాధ్య దైవమైన అంబేద్కర్ గారి మీద జగన్మోహన్ రెడ్డికి ఎంత గౌరవం ఉందో మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది. మరి దళితుల్ని ఎంతగా కించపడుతున్న జగన్మోహన్ రెడ్డి గతంలో మరి ఆయన కారు కింద పడి సింగయ్య అనే ఒక దళితుడు చనిపోయాడు. మరి వైజాగ్లో ఒక డాక్టర్ సుధాకర్ గారు మంచి పేరున్న వ్యక్తి, అలాంటి డాక్టర్ని పెడరెక్కలు విరిసి హేయమైన చర్యలతో నడి రోడ్డు మీద చంపితే పట్టించుకోవాలా. మరి ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్య అనే డ్రైవర్ దళితుడిని చంపి డోరు డెలివరీ ఇస్తే అతనికి అనంతబాబు అనే ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టి సెల్ఫీలు తీసుకుంటూ ఎస్సీలకి ఇంత దారుణమైన అన్యాయం జరుగుతుంటే ఏమీ వాళ్ళ మీద ఎంక్వైరీ కమిషన్ వేయకుండా సిట్టు
మాజీ మంత్రివర్యులు పుల్లారావు గారి ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాలతో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన చిత్తూరు జిల్లాలో మనం భారతదేశం ఎంతగానో గౌరవించే, ఆరాధించే బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెడతాం జరిగింది. ఆ తగలబెట్టి కూడా ఆ తగలబెట్టింది ఎవరంటే వైసీపీ సర్పంచ్, గ్రామం సంబంధించిన వైసీపీ సర్పంచ్. ఆ తగలబెట్టి మళ్ళీ టీడీపీ వాళ్ళ మీద వేసే పన్నాగం జరిగింది. ఇలాంటి పన్నాగాలు వైసీపీ వాళ్ళకి కొత్త ఏం కాదండి. ఎప్పటి నుంచి అంటే జగన్మోహన్ రెడ్డి విమానాశ్రయంలో ఉన్నప్పుడు వాళ్ళ అభిమానిగా ఉన్నటువంటి వ్యక్తి సెల్ఫీ కోసం దగ్గరకు వస్తే అతనికి అతని చేతిలో ఉన్న కోరికేదో జగన్మోహన్ రెడ్డికి తగిలిందని చెప్పేసి అప్పుడు జరిగితే వెంటనే మళ్ళీ టీడీపీ వాళ్ళ మీద వేశారు. అప్పుడు అప్పుడు కూడా మీ అభిమాని నీ మీద ఏదో అత్యుత్సాహంతో నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ మీద జరిగితే అది మా మీద బురద వేయటం టీడీపీ వాళ్ళ మీద. అలాగే మీ బాబాయ్ గారిని మీరే చంపుకొని మళ్ళీ టీడీపీ వాళ్ళ మీద బురద చల్లటం. అట్లాగే ఇప్పుడు కూడా ఎంతో ఆరాధ్యదైనటువంటి దళితులకి అంబేద్కర్ గారిని బొమ్మ తగలబెట్టి మళ్ళీ టీడీపీ వాళ్ళ మీద వేస్తే మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఘర్షణ చేసుకొని ఈ యొక్క సమాజంలో అల్లరి రేపుదామనే ఆలోచనలో ఉన్నారు. గతంలో నుంచి మీకు ఇలాంటి అలవాట్లు ఉన్నాయి. ఇలాంటి అలవాట్లు ఉన్నాయి కాబట్టే మిమ్మల్ని గుర్తించి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన మిమ్మల్ని పదకొండు సీట్లు తెచ్చారు జనాలు. కాబట్టి మీరు అలాంటి మానుకొని ఉంటే బాగుండిద్ది, లేదనుకుంటే ఈ పదకొండు సీట్లు కూడా రాబోయే కాలంలో ఇంకా రావని మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు.